ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. పాస్టర్ గారికి మరి పాస్టర్ గారికి సహోదరులందరికీ మేము వందనాలండి. మేమైతే ఈ వర్తమానం తెలుసుకుని 11 సంవత్సరాలు అవుతుందండి. మరి స్టార్టింగ్ అయితే మేము భయంకరమైన పూజలు చేసేవాళ్ళమండి. మాకు దేవుడు అంటే తెలియదండి. నేను చిన్నప్పటి నుంచి ఏంటంటే మేము ఆడుకునేదాన్నండి. స్కూల్కి వెళ్ళే టైంలో నేను ఆడుకుంటుంటే మా ఇంటి పక్క వాళ్ళు చర్చికి వెళ్ళేవారండి. చర్చికి వెళ్ళి ఆదివారం వాళ్ళు బైబిల్ పట్టుకుని వస్తుంటే నేను అనేదాన్ని, నేను మనసులో అనుకునేదాన్ని, వీళ్ళేమో ఇంటికాడ దెబ్బలాడేసుకుంటారు, అమ్మాయి అమ్మ మీద దెబ్బలాడేస్తారు, బయటకు వచ్చి మళ్ళీ బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతున్నారు అని నాలో నేను నవ్వుకునేదాన్ని అండి. వాళ్ళ చూసి నవ్వుకుంటేనే ఇష్టం ఉండేది కాదండి. దేవుడు అంటే ఇష్టమే కానీ వాళ్ళు బైబిల్ పట్టుకుని వెళ్ళి వచ్చి వాడు ఆడుకునేదాన్ని. నేను ఆడుకుంటుంటే వీళ్ళు ఏంటి ఇంటికి వచ్చే టైంలో ఎలాగ ఉంటారు అని అనుకునేదాన్ని అండి. అలాగే గడిచిపోయిందండి. అయితే మాకు వివాహం అయిందండి. మరి మేము నర్సాపురం వచ్చేసామండి. ఈ పాప ఇప్పుడు 13వ సంవత్సరం అండి. అయితే మేము ఆ పాపకి ఫస్ట్ పుట్టినరోజు ఇక్కడ ఇంకా 3 రోజులు ఉంటుంది అనగా వచ్చేసామండి నర్సాపురం తణుకు. మాదైతే తణుకండి. అయితే మేము ఇక్కడికి వచ్చేసాము. వచ్చాకని ఈ పాపకి ఇక్కడికి వచ్చాక కూడా మాకు అదే చర్చికి వెళ్ళాలనిపించేది, కానీ మేము టిఫిన్ వ్యాపారం చేసేవాళ్ళమండి. మాకైతే అసలు ఖాళీ ఉండేది కాదండి, విపరీతమైన పని. ఆ పాపనైతే తాడేసి కట్టేసి భయంకరంగా చేసేవాళ్ళమండి. అయితే సాయంత్రం పొద్దుట టిఫిన్ వేసేసి బిజీ బిజీగా ఉండేదండి మా లైఫ్ అంతానే. అయితే మేము చర్చికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. టైం అవుతే అయిపోయేది. మేము టిఫిన్ అమ్ముకునేటప్పటికే 12 1 గంట అయిపోయేది. ఒకసారి నా భర్త అయితే చర్చికి వెళ్దామంటే నరసాపురంలో పెద్ద చర్చికి వెళ్ళామండి. పెద్ద చర్చిలో వెళ్ళేటప్పుడు మేము వెళ్ళేటప్పుడు ఖాళీ అయిపోయిందండి మొత్తం 12ంటికి. అయితే నవ్వుకున్నామండి, ఏంటి మేము వచ్చేసరికి ఇలా అయిందంటే అని ప్రార్థన చేసుకుని కానుకేసేసి మేము బయటకు వచ్చేసామండి. వచ్చేస్తే ఇంకా వెళ్ళలేదండి, మళ్ళీ వెళ్ళలేదు, ఆ చర్చికి వెళ్ళలేదు మేము. అయితే ఈ పాపకి 2వ సంవత్సరం వచ్చాక ఫిట్స్ కింద వచ్చేసిందండి. వర్షం అండి, భయంకరమైన వర్షాలు, మునిగిపోయిందండి అక్కడ కాలనీ అంతా మునిగిపోయింది. అయితే భయంకరంగా ఈ పాప జ్వరం వచ్చేస్తే అరుకులు వేసేసి పడుకోబెట్టేసానండి. బ్రదర్ అయితే పనికి వెళ్ళిపోయారండి. పనికి వెళ్ళిపోతే కెవ్వుమని కేకేసిందండి. ఆ చిన్నపిల్లని ఎలా డీల్ చేయాలో కూడా నాకు తెలియదండి, అసలు తెలియని వయసు అండి. అయితే ఆ పిల్ల కెవ్వుమని కేకేసేసి బీసిపోయిందండి. బీసిపోతే ఏం చేశాను, ఎదురుగుండానే సాయిబులు అంకుల్ గారు అని ఒక ఆయన ఉంటారు, ఆయన భోజనానికి వచ్చారండి. భోజనానికి వస్తే అంకుల్ గారు సిరిది కేకేసేసిందండి, చూస్తలేదు, కొళ్ళు ఎలా ఉండిపోయి అని రండి అంకుల్ గారు అంటే, ఆ అంకుల్ గారు వచ్చి అంత దూరం నుంచి మంచం కాడ అమ్మ చచ్చిపోయిందమ్మ మీ పిల్ల అన్నారండి. ఈ పాపేనండి. అయితే చచ్చిపోయిందంటే నేను ఒకేసారి గట్టిగా ఏడ్చేసి నా భర్త ఫోన్ చేశానండి. పిల్ల చచ్చిపోయింది అన్నారు అంకుల్ రండి మీరు అంటేనే మా పెయింట్ బట్టలతోటే వచ్చేసాడండి. వచ్చేస్తే హాస్పిటల్ తీసుకెళ్ళాము, రికవర్ అయిందండి. మళ్ళీ రెండోసారి కొంతకాలానికి మళ్ళీ ఫిక్స్ ఇంకా ఎక్కువ పీసిపోయిందండి. రాయి ముక్కలాగా అయిపోయిందండి, మన ఇటుక బెడ్ ఉంటుంది అలా అయిపోయిందండి. చేతులు కాళ్ళు గట్టిగా ఉంటే నా భర్త నేను ముట్టుకోలేదండి. ఒకేసారి ఆ పిల్లని అలా ఇచ్చేసి ఇంకా ఏడుతా కూర్చున్నామండి. అప్పుడు మా అమ్మగారు నా దగ్గర ఉన్నారండి. మా అమ్మగారు ఇంకా పక్క అతను సైకిల్ మీద ఎక్కించేసి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారండి. హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే నా భర్తకి నాకైతే కాళ్ళు చేతులు ఆడతలేదండి అసలు. నేనైతే బాగానే కొట్టేసుకున్నాను తలకాయి, ఇంకా పిల్ల లేదనిపించిందండి. ఒక గంటకే ఫోన్ చేసి అమ్మ ఈయన వెళ్ళిపోయారండి వెనకాల, నేను అమ్మ పాలు ఏడుతుందమ్మ పిల్ల అన్నదండి అమ్మ ఫోన్ చేసి. ఏ ఉత్తిగా నేను ఏడుతున్నానని అలా చెప్పుకుంటారో లేదో పిల్ల బతకలేదు అనుకున్నానండి. అనుకుంటే నేను ఆటోకి వెళ్ళిపోయానండి. ఆటోకి వెళ్తే పిల్ల చక్కగా మా అమ్మ వల్లే ఆడుతుందండి. చిన్న ట్యాబ్లెట్ ముక్కేసారంట, మా అమ్మ వల్ల కూర్చుని ఆడుకుంటుందండి. ఓకే పాల కోసం ఏడ్చేస్తుందండి. నేను పాలు ఇచ్చాను, ఆ పిల్ల ఆడుకున్నదండి. అప్పుడైతే మాకు ఒక ఆయన పాలు వేసేవాడండి, రాజుగారు అని, ఆయన సొంత తండ్రిలాగా ఉండేవాడండి. మేము ఈ ఊరు వచ్చిన కొత్తలో మాకు ఎవరో తెలియదండి. అయితే ఆయన అన్నారు, సతీష్ గారు ఇలాగా మాకు ఒక కృష్ణవేణి అమ్మగారేనండి, ఏ ఊరు లక్ష్మీశ్వరం అండి. అయితే అక్కడికి వెళ్తే మీ పిల్ల స్వస్థపరచబడుతుంది, ఈ పిల్ల అంటే చాలా ఇష్టం అండి అంకుల్ గారికి. అయితే ఆ పాపని అక్కడ తీసుకురండి, ప్రార్థన చేస్తుంది ఆవిడ శనివారము, ఆ పాపకి ఇంకేమి ఉండదు అని ఆ పిల్ల కోసం ఆలోచించి మమ్మల్ని దేవుళ్ళలోకి తీసుకెళ్ళాడండి ఆయన. అయితే మేము వెళ్ళే వాళ్ళమండి, వారం వారం వెళ్ళే వాళ్ళము. అయితే ఆవిడ ఏంటంటే బాప్తిసం తీసుకోమన్నారు. తీసుకోమంటే 3 సార్లు ముంచారండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో 3 సార్లు ముంచి బాప్తిసం ఇస్తే మేము అన్యుల్లోంచి బయట నుంచి వచ్చాం కదా అని మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆకట్టేసుకునేవారండి. వాళ్ళు స్త్రీ బోధించేదండి, వాళ్ళ కోళ్ళు బోధించేసేది, ఆవిడ బోధించేసేది, వాళ్ళ కొడుకు బోధించేసేవాడు. మాకైతే విపరీతమైన ఆకలి వేసేదండి. ఎప్పుడు వదులుతారా వీళ్ళు, ఎప్పుడు వెళ్ళిపోదాము ఇంటికి. వాక్యం వినేవాళ్ళం కాదండి. ఏదో ఆదివారం చర్చికి వెళ్తున్నామా వస్తున్నామా ఇంకంతే, ఏదో దేవుడు పిల్లల్ని స్వస్థపరుస్తాడు ఇంకా అదే ఆశతో ఉండేవాళ్ళమండి. అయితే మళ్ళీ ఇంటి దగ్గర బీచ్ ప్రేయర్లో ఉంటారంటే గోదావరి అవతల మళ్ళీ ఇద్దరు సహోదరులు మా ఇంటి వెనకాల ఉంటారండి. ఆ సహోదరులు అయితే చాలా మంచోళ్ళండి ఇద్దరు కూడా, ఇప్పటికీ మమ్మల్ని ప్రేమగా చూస్తారండి. అయితే వాళ్ళు అన్నారు, ఇలాగ నిజమైన దేవుడు ఈయనండి, బాప్తిసం తీసుకోవాలి అది ఇది అని చెప్పేసి బైబిల్ తిరగ మరగ తిరగ మరగ చదివించేసేవారండి మా చేత.
టైం కుదిరితే మమ్మల్ని వదిలేవారు కదండి వాళ్ళు అసలని. మీరు నమ్ముకున్న దేవుడు దేవుడు కాదు, ఈ దేవుడు నిజమైన దేవుడు అది ఇది అని చెప్పేసి మమ్మల్ని గందరగోళం నిజమైన చెప్పేవారండి ఆయన. నిజమైన దేవుడు ఈయన అని చెప్పేవారు, కానీ నిజమైన వాక్యాన్ని వాళ్ళు చెప్పలేదండి. అయితే మేము టిఫిన్ వేసేసి శనివారం ఒక రోజు మేము చర్చికి వెళ్దామంటే నాకు నీరసంగా ఉంది, తలపోటుగా ఉంది అని పాపను పడుకోబెట్టుకుని నేను పడుకున్నాను. ఈయన అన్నారు సర్లే నేను వెళ్తానులే అని స్నానం చేసేసి బాత్రూమ్ నుంచి బయటకు వస్తున్నారంటండి. బయటకు వస్తుంటే లక్కవరం గోదావరి అవతల సహోదరులు మంగళవారం సువార్త చేసేవారంటండి. వాళ్ళు 13 మంది వచ్చారండి అయ్యాల. అందులో ఈ పాస్టర్ గారు కూడా ఉన్నారండి. ఉంటే 13 మంది వచ్చేసి ఇలా సువార్త చేస్తా. మా ఆయన గారు ఏం చేశారంటే, నేను పప్పులో వేద్దామని మామిడికాయ కోస్తుంటే ఆ మామిడికాయ టెంకతోటి గోడ మీద దేవుడు వాక్యమై ఉన్నాడని రాసేవండి ఆయన. రాస్తే మమ్మల్ని ఈ నిజమైన వాక్యంలోకి తీసుకొచ్చింది ఆ పేరేనండి. ఆ గోడ మీద రాయబట్టే మేము రక్షించబడ్డామండి. అయితే ఈ సహోదరులు అందరూ 13 మంది వచ్చి కాలనీ అంతా సువార్త చేశారంటండి. ఎవరు అంగీకరించలేదంటండి. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అక్కడ పీస్ ఫ్యాక్టరీ ఉండేదండి, ఆ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ప్రార్థన చేసుకుని అదే లైన్లో మళ్ళీ రెండోసారి వచ్చారంటండి. రెండోసారి వస్తే నా భర్త బాత్రూమ్ నుంచి బయటకు వస్తుంటే, ఇలాగా మేము వాక్యం చెప్తాం బ్రదరు, వింటారా మీరంటే, ఇలా నేను చర్చికి వెళ్దామని రెడీ అవుతున్నాను బ్రదరు అంటే, ఒక 10 నిమిషాలు మీరు చెప్తామండి ఏనండి, తర్వాత వెళ్దురుగానే అన్న ఏదో అన్నారంటండి. అయితే వీళ్ళందరూ లోపలికి వచ్చేసరికి భయంకరమైన వర్షం అండి. ఒకేసారి పైన బట్టలు తెచ్చేసారని కొంతమంది వెళ్ళి బయట పుల్లలు ఆరబెడితే పుల్లలు కూడా లోపల వేసేసారండి. నా ఇల్లంతా గందరగోళంగా ఉందండి 13 మందితోటి. అయితే నేను ఏం నిద్రలేసి ఏంటండి వీళ్ళందరూ ఎవరు ఎవరు అని అడుగుతుంటే, ఏమోనమ్మ వాక్యం చెప్తానన్నారు, విందాము లేవు అన్నారు. అంటే సరే అని చెప్పేసి ఆ నిద్రకాలతో అలా కూర్చున్నాను. కూర్చుంటే ఇంకో బ్రదర్ కాసేపు చెప్పారండి. ఆయన ఒక అరగంట బైబిల్ అంతా చెప్పారు. మళ్ళీ పాస్టర్ గారు చెప్పారండి. ఈ పాస్టర్ గారు కూడా సువార్త చేయడం మాకు బైబిల్లో బాప్తిస్మం కరెక్ట్ కాదు, ఇంకోండి తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ నామంలో ఎక్కడ తీసుకోవద్దు, ఎవరూ లేదు, ఇలా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో పొందుకోవాలండి, పరిశుద్ధాత్మ ఇస్తాడు దేవుడు మనకి, ఇది నిజమైన వాక్యం అండి అది ఇది అని చెప్పారండి. చెప్తే రేపు పొద్దుట మీరు రండి చర్చికి రండి, గోదావరి అవతల లక్కవరం మన మలికిపురం అవతల అయితే మీరు రండి చర్చికి అని చెప్తేనే మేము రెడీ అవ్వామని తెల్లారిపోతే టిఫిన్ వేసేటప్పటికే 11 అయిపోయింది. మళ్ళీ ఇంకా ఇద్దరు సహోదరులు వచ్చారండి మమ్మల్ని తీసుకెళ్ళడానికి. వాళ్ళే పొట్లాలు కట్టేశారండి. మేము వేసిన టిఫిన్ నార్మల్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళే పొట్లాలు కట్టేసి వాళ్ళే బండి మీద తీసుకెళ్ళి బ్రదర్ని ఇచ్చేసి మేము రెడీ అవ్వామండి. నేను అన్నాను నైట్ వెనకలు అవుతాం కదండి ఆడవాళ్ళని గమ్ముని. నేను అన్నాను ఎవరి చర్చి కోసం వాళ్ళ గొప్ప చెప్పుకుంటారో, ఎవరి కోసం వాళ్ళ గొప్ప చెప్పుకుంటారో, నువ్వు వాళ్ళు చెప్పినంత మాత్రానే చంటి పిల్లని తీసుకుని అంత దూరం వెళ్ళిపోవాలా అని అన్నా నేను. అంటేనే లేదమ్మా వాళ్ళు బైబిల్ అంతా తిరిగేసి చెప్పారు, అన్నీ రుజువు చూపించారు, మనకే బైబిల్లో ఉన్నదంతా కరెక్ట్గా చెప్పారు వాళ్ళు అని చెప్తే సరే అవుతే నాడు వెళ్దామని చెప్పేసి నేను వెళ్ళడం జరిగిందండి. వెళ్తే మళ్ళీ చించినాడ దగ్గర బండి ఆగిపోయిందండి. ఆ బ్రదర్ది తీసుకెళ్ళి బ్రదర్ది బండి ఆగిపోయిందండి. చాలాసేపు స్టార్ట్ అవ్వలేదండి. చాలా గలిబిలండి. ఒక ఆత్మ రక్షించబడడం అంటేనే సాతానికి అసలు ఇష్టం ఉండదండి. అయితే ఆ రోజైతే మేము చాలా ఇబ్బంది పడ్డామండి. మేము వెళ్ళేటప్పటికే పీటర్ గారు వాక్యం చెప్పేస్తున్నారండి. ఇంకో అరగంట ముగించేస్తారండి. మరి ఆ వాక్యం వినగా మేము అలా అందరినీ చూసినప్పుడు మేము ఎంతో ఆకర్షించబడ్డామండి. అయితే మేము బాప్తిసం తీసుకున్నామండి. ఇక్కడేమో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో 3 సార్లు ముంచారు ఇవిడు. అయితే ఇది కరెక్ట్ కాదని తెలుసుకుని మళ్ళీ అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో పీటర్ గారి ద్వారా మేము బాప్తిసం తీసుకున్నామండి. అయితే మేము బాప్తిసం తీసుకున్నాక మా ఊళ్ళందరూ మాకు వ్యతిరేకం అయిపోయారండి. నా తల్లి కుటుంబం వ్యతిరేకం అయిపోయింది, నా భర్త కుటుంబం వ్యతిరేకం అయిపోయిందండి. ఆయన జన్యు తీసేసారండి. జన్యు కట్ట ఉండకూడదని నేనేమో వస్తువులు తీసేయడం, ఆయన ఏమో జన్యు తీసేస్తుంటే వాళ్ళ అమ్మగారు అన్నారు, భార్య చచ్చిపోతే అలా చేస్తుందిరా, ఎందుకు అలాంటి పనులు చేస్తున్నారు మీరు, అదేమో మగుడు చచ్చిపోయిన దానిలాగా అది ఉంది అని చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి. అయితే నేనైతే చాలా ఏడ్చేసేదాన్ని. ఎందుకంటే ఇటు చూస్తే చిన్నపిల్ల, నాకు ఏమి ఆ పిల్లకి గమ్మున బాగోపోయినా నాకు చూడడం కూడా రాదండి, చదువుకునే వయసు అండి. అయితే నాకేంటి ఇలాగా గమ్మున అత్తయ్య ఉన్నా అమ్మున్నా గమ్మున చూసుకుంటారు కదా సంటి పిల్లల్ని అని ఏడ్చేసేదాన్ని. నేను ప్రార్థన చేసుకునే వాళ్ళు, వాక్యం వినేవాళ్ళు, వర్తమానంలోకి వచ్చిన వర్తమాన పుస్తకాలు చదువుకునే వాళ్ళు. నా భర్త ఒకటే అన్నాడండి, నాకు ఇప్పటికే ఆ మాట గుర్తండి. ఏంటంటే, అమ్మ నువ్వు ఆలయాల కోసం ఏడుతున్నావు, ఎందుకు ఏడుతున్నావు, మా అమ్మాల కోసం అత్తగారి కోసం వీళ్ళందరి కోసం ఏడుతున్నావు ఎందుకు, మనము నిజమైన దేవుని తెలుసుకున్నాము, ఈయన నిజమైన దేవుడు, మనల్ని రక్షించేది ఈయనే, వాళ్ళు ఎవరో కాదు, ఎందుకమ్మా వాళ్ళే రక్షించబడతారు, మనం ప్రార్థన చేద్దాం వాళ్ళ కోసము అని నన్ను బలపరిచేవాడండి ఆయన. అవుతే సరే అవుతే అని చెప్పేసి మేము ముందుకెళ్తున్న టైంలో మళ్ళీ మా అన్నయ్య విపరీతమైన తాగుడండి, భయంకరమైన తాగుడండి. మా ఊర్లో పెద్ద పేరండి మా అన్నయ్య అయితే, తాగుడికి పెద్ద పేరండి. మా అమ్మని ఈడిచి ఈడిచి కొట్టాడు. మా ఇంట్లో మొత్తం గలిబిలి కింద ఉండేదండి. అయితే అలాంటి వ్యక్తిని మేము ఏం చేసామంటే జాయిగా మా దగ్గర తీసుకున్నామండి రుస్తుంబాద్లో. అయితే మా దగ్గర 2 సంవత్సరాలు ఉన్నాడండి. నా భర్త మళ్ళీ తాగుడే మా దగ్గర ఉన్న తాగేసేవాడండి. ఫిట్స్ కింద వచ్చేసిందండి. ఒకసారి ఫిట్స్ కింద వచ్చేస్తే ఏం చేయాలో అర్థం కావట్లేదు. బయట కూర్చొని ఏడ్చేస్తుంటే చెక్కలు అంకుల్ బయట పక్క ఆయన అన్నారు, ఏమ్మా ఏడుతున్నావు ఎందుకని అడిగారు. ఇలాగా రాత్రి అంతా తాగేస్తున్నాడండి, ఇలాగా తలెత్తేసినట్టు ఉందండి అంటే దీనికి సంబంధించి ఒక డాక్టర్ ఉన్నాడు, ఆర్ఎంపీ డాక్టరు అంటే ట్యాబ్లెట్లు తెచ్చారండి. ఈయన వెళ్ళి ట్యాబ్లెట్లు తెస్తే ఒక బామ్మర్దిని చూసినట్టు తను చూడలేదండి. ఆ ట్యాబ్లెట్లు అంటే 5 నిమిషాలకి 5 నిమిషాలకి టయానికి వేసేయాలంటండి. ఒక సంటి పిల్లోని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఎలా అయితే మనం పాలు పట్టిస్తామో ట్యాబ్లెట్లు వేస్తామో అదే విధంగా నా అన్నయ్యని తను చూసారండి. అయితే తన మొత్తం రికవర్ అయ్యాడండి. రికవర్ అవుతే మా కూడా చర్చకు వచ్చేవాడు, తాగేసేవాడు. అయితే ఇది కాదు పరిస్థితి అని మేము గోదావరి పాస్టర్ గారికి చెప్పామండి. ఇలాగా పాస్టర్ గారు అండి మా దగ్గర ఉంటే ఎంత ఇలాగ ఉంటున్నాడో మీ దగ్గర పెట్టుకోండి, మీరు సువార్త చేస్తూ ఉంటారు కదా. ఆయన జీవితం చూస్తే ఎవరన్నా మారిపోవాల్సిందే అండి. వాక్య ప్రకారంగా జీవించే వ్యక్తి అండి ఆయన. పాస్టర్లు మేము ఎక్కడ చూడలేదండి, అంతవరకు మేము చూడలేదండి. ఆయన ఒక చిన్న పిల్లోడి మాదిరి అండి, వాక్య ప్రకారంగా జీవించే వ్యక్తి అండి. ఫస్ట్ టైం మా జీవితంలో మేము చూడడం ఆయనేనండి. అయితే మా అన్నయ్యనే 4 సంవత్సరాలు చూశాడండి ఆయన. ఏంటి ఇలా వాక్యం చెప్తుంటే తాగేసి అక్కడ కూర్చుని యాగం చేసేవాడండి ఆయన. అయినా సరే వాళ్ళ ఇంట్లో పెట్టుకుని భోజనం పెట్టి వాళ్ళ మిస్సెస్ కూడా చాలా బాగా చూసేదండి అన్నయ్యని. అలా 4 సంవత్సరాలకి ఒకసారి అయితే ఎక్కడో అడవుల్లో, అడవి ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు అంటండి, ఏజెన్సీ ప్రాంతాలు అయితే అక్కడ మీటింగ్ జరుగుతుందంటండి. మీటింగ్ జరుగుతుంటే అన్నయ్యని తీసుకెళ్లారంటండి. అప్పటికే తాగేసి ఉన్నాడంటండి. తాగేసి ఉంటే మీటింగ్ అంతా అయిపోయిందంటండి. కిచెన్లోకి వెళ్ళి ఏదో చేస్తున్నాడంటండి, మజ్జిగ ఏదో కలుపుతున్నాడు పాస్టర్ గారికి. అవుతేనే రమణ అని కేకేశాడంటండి ఆయన వెనకాల వెళ్ళి. ఒకేసారి ఇలా రివర్స్లో తిరిగి అన్నయ్య బొక్కెట్టి ఏడ్చేసాడంటండి ఆయన పాదాల మీద పడిపోయి. చాలా బొక్కెట్టి ఏడ్చేసి ఆ నిమిషం నుంచి తాగు నుంచి విముక్తి పొందుకున్నాడండి. అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది నిజమైన వాక్యం అండి. దీనిలోనికి మనం రావడమే మన భాగ్యమై ఉన్నదండి. దేవుడిచ్చిన మనకు కృప అండి. నిజంగానే మేము ఎన్నో సంఘాలు తిరిగామండి. మాకు ఎక్కడ మా పనులు మాయేనండి. నేను పువ్వులు పెట్టేసుకోవడం, సినిమా నా భర్త నేను కలిసి సినిమాలు చూడడం, మరి పాటలు వినడం. మరి నా భర్త అయితే డ్యాన్స్ వేసేవారండి. నా పిల్ల ముందు నుంచి ఆయన డ్యాన్స్లో ఫస్ట్ అండి. అయితే ఆయన సతీష్ గారు అని ఎవరు అనరండి, లారెన్స్ అని పిలుస్తారండి. లారెన్స్ అంటే తెలుస్తుందండి అక్కడ మా ఊర్లోని. అంత అలా ఉన్న వ్యక్తి అయితే సెంటర్లోకి వెళ్తే షర్ట్ కొనేసుకునేవాడు అండి, ప్యాంట్ కొనేసుకునేవాడు అండి. పిల్లని ఎత్తుకోండి కాసేపు అంటే హాస్పిటల్కి వెళ్ళినా ఎంతసేపు అయినా నేనే ఎత్తుకునేదాన్ని అండి. ఎందుకంటే నా షర్ట్ మాసిపోతుంది, నేను ఎత్తుకొని పిల్లని అనేవారండి. అంత అలా ఉండేవాడండి ఆయన. నిజంగా నాకంటే ఆయన మారడం గొప్ప అండి. అసలు నేను ఆయన జీవితాన్ని నేను చూస్తున్నాను కాబట్టి ఆయన ఈ స్థితిలో ఉన్నాడంటే ఇప్పుడైతే పిల్లల్ని కట్ట అది ఇదని ఏమీ అనుకోరండి. ఇంకా అన్ని దేవుడు తీసేసాడండి మాలో నుంచి. ఆ సంఘ శాఖలో తిరిగినంతసేపు మా పనులు మాయేనండి. మాకు ఏమీ ఉండేది కాదండి అసలు. ప్రార్థన చేసుకునే అవకాశం ఉండేది అవి ఏముండేది కాదు. డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించి, డబ్బు సంపాదించేయాలి, అదే ఆ ధ్యాసతో ఉండేవాళ్ళమండి. కానీ నిజమైన వాక్యం మాకు ఎప్పుడు వచ్చింది అప్పటి నుంచి మేము నిజంగా చాలా రక్షించబడ్డామండి. దేవుడిచ్చిన కృప అండి. అయితే ఈ మన పాస్టర్ గారు ప్రసన్న గారు ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఆయన జీవితాన్ని అయితే దగ్గరుండి చూసేవాళ్ళం మేమేనండి. ఈ సహోదరులు అందరూ దూరంగా ఉంటారండి. ఆయన జీవితాన్ని అయితే మేము దగ్గరుండి చూసామండి. నా భర్త నేనైతే ఆయన చిన్న పిల్లడు మాదిరండి. ఇప్పుడు మన పాస్టర్ గారు నేను గొప్ప చెప్తులేదండి, ఇక్కడ సాక్ష్యం చెప్తుంటే ప్రతిదీ దేవుడు ఆలకిస్తాడండి. అయితే ఆయన చిన్న పిల్లోడు మాదిరండి. చాలా శ్రమల గుండా వెళ్తున్నాడండి ఆయన. చాలా ఒత్తిళ్ళండి, ప్రజల ద్వారాగాను, వాళ్ళ ద్వారాగాను, వీళ్ళ ద్వారాగాను, బయట వ్యక్తుల ద్వారాగా, పాస్టర్ల ద్వారాగా చాలా శ్రమలు ఎదుర్కొన్నాడండి ఆయన. చివరికి సాతాను ఇక్కడ బోధిస్తుండగా సాతాను కోసం, ఈ అబద్ధ సంఘాల కోసం ఇవన్నీ దేవుడు బట్టబయలు చేస్తున్నాడని ఆయన చివరికి కాలు మీద గాయం కొట్టి కూర్చోబెట్టాడండి ఆయన. కానీ దేవుడు ఊరుకోడు కదండి, దేవుడు మన పని చేసేవాడు ఆయనేనండి. అయితే ఈ రకంగా ఆయన అలా కూర్చుని వాకింగ్ చెప్తున్నాడంటే దేవుడు కృప అండి. అయితే నాకైతే విపరీతమైన కోపం అండి. కోపం అంటే బాగా తట్టుకోలేనండి. ఎవరన్నా చిన్న మాట అంటున్నారనుకో అదే పట్టుకుని ఊరికి ఏడ్చేస్తానండి. నా భర్త గమ్మున కోపంలో ఏమన్నా నేను ఏడ్చేస్తానండి, భయంకరంగా నేను తట్టుకోలేనండి. అయితే నేను ఈ సంవత్సరం నుంచి పాస్టర్ గారు మా దగ్గర మసలడం వల్ల ఆయన ఎవరేమన్నా అలా కుర్చీలో కూర్చుని ఒక గొర్రెలాగా ఉన్నాడండి ఆయన. ఇప్పుడు మనల్ని ఎవరన్నా ఏమన్నా అంటున్నారంటే మనలో నిజాయితీ ఉండగా ఎవరన్నా ఏమన్నా అంటున్నారని మనం తట్టుకోలేమండి. కాకపోతే ఆయన ఏమి పట్టించుకున్నట్టు అలాగే ఉండేవారు. మేమే బాధపడేవాళ్ళు, పాస్టర్ గారండి మిమ్మల్ని ఎందుకు అంటున్నారండి అలా, ఎందుకు అంటున్నారండి అలాగా అని మేమే అనేవాళ్ళమండి. అయితే నేను ఆయన జీవితం చూసినప్పుడు నేను ఎందుకు బాధపడుతున్నాను ఇలాగా అని నాలో నేను సరి చేసుకున్నాను. చాలా విషయాల్లో నేను ఆయన గమనిస్తూ ఉంటానండి, ఆయన స్వభావాన్ని నేను గమనిస్తూ ఉంటానండి. అయితే నేను చాలా మార్పు చెందానండి ఆయన జీవితాన్ని చూసి నేను అయితే చాలా మార్పు చెందానండి. అయితే మరి గడిచిన సంవత్సరంలో నాకు 2012లో పాప పుట్టిందండి. ఇప్పుడు 13 సంవత్సరము. అయితే చాలా నాకు పిల్లలు లేరని, నువ్వు ఒంటి గొడ్రాలివి, నిన్ను ఎక్కడికి రానిస్తారో, మాకు గమ్మున పెళ్ళిళ్ళు అవునా ఏ కార్యాలు అవునా ఎవరు రానిస్తారని అత్తమ్మ కొంచెం టార్చర్గా ఉండేదండి. నా భర్త లేనప్పుడు నన్ను మాట్లాడేదండి ఆవిడ. మా ముగ్గురు పిల్లలకి ఇద్దరు పిల్లలు పుట్టారు, నీకే పిల్లలు పుట్టలేదు, ఒక పిల్లతోటే ఉన్నావు, ఒంటి గొడ్రాలు అంటారు, బయటకు ఎవరో రానివారు నిన్నని నన్ను బయట వాళ్ళు ఇబ్బంది పెట్టేవారండి. నాకు ఇంట్లో కూడా శోధన కింద ఉండేదండి. కానీ నా భర్త పనికి వెళ్ళాక నేను చాలా దేవుడి దగ్గర మొరపెట్టుకునేదాన్నండి. నేను అయితే నాకు ఇంట్లో ఒంటరిగా ఉండడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను బయటకు ఎక్కడికి వెళ్ళనండి. నాకు ఇంట్లో ఉండి దేవుడితో మాట్లాడడం అంటే నాకు చాలా ఇష్టమండి. ఈ వర్తమానంలోకి వచ్చాక నేను చాలా నేర్చుకున్నానండి. అయితే నాకు దేవుడి కృప వల్ల ఆ పాపకి 9వ సంవత్సరం వచ్చాక నాకు ఇంకో పాపని ఇచ్చాడండి దేవుడు. అందరిని వాళ్ళు ముయ్యబడ్డాయండి.
అయితే మరి ఆ పాప పుట్టిన తర్వాత నాకు విపరీతమైన అదే 4వ నెలలో నాకు పాప పుట్టాక బాలింతరాలకు 4వ నెలలో గోదావరి పాస్టర్ గారు కరోనా వచ్చి చనిపోవడం జరిగిందండి. ఆ టెన్షన్ పెట్టేసుకుని విపరీతమైన బ్లీడింగ్ అని నాకు మామూలుగా అయితే నేనైతే ఇలా బ్రతికి ఇలా ఉండడం అంటే నిజంగా దేవుడి కృప అండి. ఎంత బ్లీడింగ్ అంటే ఎంత అందరూ భయపడిపోయేవారు అనమాట అండి. నా తల్లి ఏంటి, నా భర్త ఏంటి, చాలా భయంకరమైన బ్లీడింగ్ అండి. నాకు నెలలో నాకు 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఉండేది అంతే అండి. ఉన్న రోజులన్నీ నాకు అలా బ్లీడింగ్ అవుతూనే ఉండేదండి. బ్లీడింగ్ అంటే నా తల్లి అయితే తెల్లవార్లు పడుకునేది కాదండి. 5 నిమిషాలకి క్లాత్ నిండిపోయేదండి. 5 నిమిషాలు కూడా ఉండేది కాదేమో అండి. ఆ క్లాత్ నిండిపోతే నా తల్లి రెడీగా పెట్టుకుని, నిజంగా చెప్పకూడదు కానండి, ఆ క్లాత్ రెడీగా పెట్టుకుని ఉంచుకునేదండి, నిద్రపోకుండా కూర్చునండి. అంత బ్లీడింగ్ అని భయంకరంగా నా శరీరంలో ఎక్కడ ఉందో బ్లడ్ అంతా నాకు తెలియదండి. అయితే మళ్ళీ ఆపరేషన్ అయినా తేడా అయింది అంటే మళ్ళీ నా ఇక్కడ వెంకటేశ్వర హాస్పిటల్లో చూపించారండి. ఆవిడ దగ్గర సంవత్సరం వాడామండి, అయినా తగ్గలేదండి. మళ్ళీ పెద్ద పాప ఆపరేషన్ చేసేది తణుకులో తగ్గుతుంది, ఆవిడ సీనియర్ కదా అని మళ్ళీ అక్కడికి వెళ్ళామండి. అక్కడ సంవత్సరంన్నర వాడితే ఆవిడ నెల నెల ట్యాబ్లెట్ ఇచ్చేవారు. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న సేపు బాగానే మళ్ళీ అది ఆపేస్తే మళ్ళీ మామూలు అయిపోయేదండి. మళ్ళీ అది కాదని చెప్పి ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గారి ద్వారా శేషాద్రి హాస్పిటల్లో వాడండి, ఆవిడ ఇలాంటి కంప్లైంట్లు బాగా చూస్తుందంటే మళ్ళీ శేషాద్రిలో 6 నెలల్లో ఎంతో వాడామండి. అయితే మొన్న ఫిబ్రవరి నెలలోనండి, ఫిబ్రవరి నెల దాకా నేను ట్యాబ్లెట్లు వాడానండి. అయితే ఫిబ్రవరి నెలలో నా భర్త ఎందుకో తెలియదండి, నాకు ట్యాబ్లెట్లు ఇప్పించలేదండి. ఆయన ప్రార్థన నాకు చెప్పలేదండి ఆ విషయం కూడానే. నాకు ట్యాబ్లెట్లు ఇప్పించలేదండి. ఇప్పించకపోతే ఇదేంటి నెల అయిపోయింది కదా, డేట్ వచ్చేసి మళ్ళీ ట్యాబ్లెట్లు ఇప్పించలేదేంటండి, హాస్పిటల్ తీసుకెళ్తలేదంటే ఏం మాట్లాడేవాడు కదండి ఆయన. అయితే మాకు చిన్న సమస్య వచ్చిందండి. సమస్య వచ్చినప్పుడు నేను అదే పాస్టర్ గారు అక్కడ సీతారాంపురంలో వాకింగ్ చెప్పేవారండి ఈయన. వాళ్ళు అయితే గోదావరి అవతల నుంచి వస్తున్నారు కదా అని నేను భోజనం ప్రిపేర్ చేసేదాన్ని మధ్యాహ్నానికి. అయితే నా బలహీనత చూసి ఆ పాస్టర్ గారికి కూడా నాకు రోజులో అన్నం తినడానికి కూడా ఇష్టం ఉండేది కదండి. ఏంటో మాకు మేము పెట్టబట్టి ఆయన తినేవారండి. ఎందుకంటే పాస్టర్ గారండి నాకు నీరసంగా ఉందండి, నేను పిల్లల్ని చక్కబెట్టుకోలేకపోతున్నానండి, నేను చేయలేకపోతున్నానండి, పని చేసుకోలేకపోతున్నాను పాస్టర్ గారు అని చాలా బాధపడేదాన్నండి ఆయన దగ్గర. ఏడ్చేసేదాన్నండి. ఏడ్చేస్తే ఆయన చాలా కన్నీటితో ప్రార్థన చేశారండి పాస్టర్ గారు. అవుతేనే నా ప్రతి బలహీనత ఆయనకు తెలుసండి. నేను ఒక అన్నయ్యలాగా నేను షేర్ చేసుకుంటానండి ఆయనతోటి. అయితే ఈ గృహానికి వచ్చి ప్రార్థన చేసేవారండి, చర్చిలో ప్రార్థన చేసేవారండి. ఆయనకైతే నా చేత పరిచయం చేయించుకోవడం ఇష్టం ఉండేది కాదండి. అయితే అయినప్పటికీ నేను ఆయనకి చేసేవాళ్ళమండి. అయితే చాలా భారంగా ప్రార్థన చేశారండి. ఆ బ్లీడింగ్ విషయంలో అయితే చాలా భారంగా ప్రార్థన చేసినప్పుడు అండి నేను ఆ ఫిబ్రవరి నెల నుంచి స్వస్థత పొందుకున్నానండి.
Amen.
అయితే నేను ఏ ట్యాబ్లెట్లు వేసుకుంటలేదండి, హాస్పిటల్కి వెళ్ళడం కూడా మానేసానండి. ఆ ట్యాబ్లెట్ల మీద ఆధారపడినంతకాలం నేను స్వస్థత పొందుకోలేదండి. అయితే ఎప్పుడైతే మానేసి నేను దేవుడి మీద ఆధారపడ్డానో, నిజంగా అన్నిటికంటే ముఖ్యంగా నా భర్త ప్రార్థన, పాస్టర్ గారి ప్రార్థన అండి. నేను ఇలా నిలబడి ఉన్నానండి. నాకు బ్లీడింగ్ ప్రాబ్లం కంట్రోల్ అయిందండి. నాకు మొన్న ఫిబ్రవరి నెల నుంచి సంవత్సరం అవుతుందండి. అయితే ఈ సంవత్సరం నుంచి నాకు నెల నెల 4 డేస్ అవి ఆగిపోతుందండి. దేవుడు ఇచ్చిన కృప అండి, దేవుడే స్వస్థపరిచాడని నేను నమ్ముచున్నానండి. నిజంగా ప్రభు ఇదిగోనైనా ఈ సమయంలో ప్రభువా మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు ప్రభువా. అదే నా భర్త అయితే ఎప్పుడో అని ఉన్నాడండి, అమ్మ మనం ప్రార్థన చేద్దాము వాళ్ళే రక్షించబడతారు అని మా తోబుట్టువు కోసం, నా తల్లి కోసం, వాళ్ళ తల్లి కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం మేము ప్రార్థన చేసామండి. 10 సంవత్సరాలు ప్రార్థన ఫలించి మా అమ్మగారు మా కుటుంబం అంతా రక్షించబడ్డదండి. అయితే మరి మొన్న ఒక 4-5 నెలల క్రితము మా వదిన గారు అయితే బాప్తిసం తీసుకున్నారండి. అంటే సతీష్ గారు వాళ్ళ అక్క అండి, వాళ్ళ కుటుంబంలో ఆవిడ రక్షించబడ్డదండి. అయితే మనం ప్రార్థన చేసినప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఆయన మర్చిపోడండి, మనం మర్చిపోలేచ్చు కానండి ఆయన మర్చిపోడండి. కానీ ఇంకా కుటుంబం అంతా రక్షించబడాలని ప్రార్థన చేయండి. మరి అన్నిటికంటే ముఖ్యంగా మన సేవకుడి కోసం ప్రార్థన చేయండి. ఆయన అయితే మనకిచ్చిన దేవుడు వరం అండి. ఆయన మేము పీటర్ గారిని చూసామండి అక్కడ లక్కవరంలోని. సేమ్ అటు ఆయన ఎలా అయితే జీవించాడో ఆయన వల్లే ఈయన జీవితం కూడా మేము చూస్తున్నామండి. నా భర్త నేను అదే మాట్లాడుకుంటూ ఉంటామండి. పీటర్ గారి కంటే డబుల్ అయిపోయారండి ఈయన. అది అంటే మామూలుగా ఈ విషయాల్లో చిన్నపిల్లడి మనస్తత్వం అండి. అయితే ఎవరిని ఏమని వ్యక్తి కాదండి. ఎందుకంటే నా చంటి బిడ్డ ప్రార్థన అయిన వెంటనే ఆయన మోకాళ్ళ మీద కూర్చుంటుందండి వెళ్ళి. అయితే మన బ్రదరు వాళ్ళ పాప కూడా చిన్నపిల్లలు కూడా వెళ్ళి ప్రార్థన అయిన వెంటనే కూడా ఆయనకి రెస్ట్ ఉంచరండి. వాళ్ళ చెరుకు తోడ మీద కూర్చుంటారండి వెళ్ళి. అంత చంటి బిడ్డలు ఆయన ప్రేమ. నేను ఆ పిల్లలిద్దరు కూర్చున్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే మన వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నాం ఇక్కడ, వాళ్ళ డాడీలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ దగ్గరికి రారండి వాళ్ళు. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తోడ మీద కూర్చుంటారండి. నాకు చాలా సంతోషం అవుతుందండి. ఎందుకంటే చంటి బిడ్డ వచ్చి మన దగ్గర కూర్చుందంటే మనలో ఉన్న ప్రేమ చూసినప్పుడే కదా అనిపిస్తుందండి నాకు. అంటే చాలా ప్రేమ కలిగిన వ్యక్తి అండి ఆయన. మరి ఆ కాల్ నుంచి స్వస్థత పొందుకుని ఇంకా అనేక ఆత్మలకి రక్షణ చేయాలని సువార్త ఆయన చాలా గోదావరి నుంచి చింతలమూరు అండి. చింతలమూరు ప్రాంతం అంటే నైట్ మనము అసలు వెళ్ళలేం, పగటాలే మనం వెళ్ళలేమండి. ఎందుకంటే మా అమ్మగారు వాళ్ళ ఇల్లు అక్కడేనండి. అయితే మేము సంవత్సరానికి ఒకసారి వెళ్ళినట్టు వెళ్ళినా మాకు చాలా బాధగా ఉంటుందండి, భారంగా ఉంటుంది ఆ ప్రాంతము. ఎందుకంటే నైట్ వెళ్ళినా అటు సర్వే చెట్లు ఇటు సర్వే చెట్లు అని చిన్న రోడ్డు ఉంటుంది. అది మనం నైట్ వెళ్తే చాలా భయంకరంగా ఉంటుందండి. పగటాలు కూడా ఎవరు మసలరండి. అలాంటిది పాస్టర్ గారు నైట్ పగలు, పాస్టర్ గారు ఆ భార్యని పిల్లలతోటి నైటు పగలు నైటు పగలు ఆయన రెస్ట్ లేకుండా తిరిగారండి 2 సంవత్సరాల నుంచి. అవుతేనే అలా రెస్ట్ ఉండేది కాదండి. పొద్దుట వస్తే ఎప్పుడో సాయంత్రం వెళ్ళేవారండి. ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి సువార్త చేసి. కానీ సాతాను దాన్ని వార్చలేకపోయిందండి. కానీ ఆ వార్చలేకపోతే దేవుడు ఊరుకుంటాడు ఎందుకనండి, దేవుడు కార్యం చేస్తాడండి. మళ్ళీ రెండింతలుగా అయ్యా యోబుని ఎలా అయితే అభిషేకించాడో దేవుడు అదే విధంగా ఆయన అభిషేకిస్తాడని మేము నమ్ముచున్నామండి. ఆయన పరిచర్య కూడా అభివృద్ధి చెందుతుందని మేము నమ్ముచున్నామండి. ఎందుకంటే ఒక యథార్థవంతుడు నిజంగా నిలబడినప్పుడు దేవుడే కార్యం చేస్తాడండి. మనం దేవుడి పక్షంగా ఉన్నప్పుడు దేవుడు విడిచిపెట్టేవాడు కాదండి. వాక్యాన్ని పక్కన పెట్టి మనం జీవిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి మన లైఫ్ కూడానే. కానీ మొన్న ఆదివారం అయితే వాక్యం పాస్టర్ గారు వాక్యం పెట్టారని మేమైతే చాలా ధైర్యం పొందుకున్నాను నేను. ఎందుకంటే మొన్న టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు నేను మంచం మీద పడుకుని చాలా ఏడ్చేదాన్నండి. బాధ తట్టుకోలేక, ఈ ప్రభువా మేము ఈ వర్తమానాన్ని నమ్మి ఉన్నాము, మేము అందరినీ విడిచిపెట్టి ఉన్నాము, నిన్నే కదా మేము ప్రార్థన చేస్తున్నాము, మేము 24 గంటలు నిన్నే కదా ధ్యానం చేస్తాము, కానీ నాకు ఎంత బాధ ఎందుకు పెడుతున్నావు ప్రభువా నువ్వు అని నేను చాలా ఏడ్చేదాన్నండి. ఏడితే మొన్న వారం పాస్టర్ గారు వాక్యం పెట్టారు. దాన్ని విన్నాక నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే మనం నిజమైన వాక్యంలోకి వచ్చినప్పుడు మనది ఇరుకు మార్గం అండి. మనం కట్టుపానుపులపై మనం ఉండమండి. అది మనకి ఉన్నత స్థాయిలో ఉండదండి. అది అబద్ధ బోధ సంఘ శాఖలలో ఉంటారండి. అలాగా మనం ఎప్పుడైతే కష్టాలు గుండా వెళ్తున్నామో దేవుడు మనతో ఉన్నట్టండి. అది మేము గ్రహించుకున్నామండి. నిజంగా మరి నేను ఇంతసేపు సాక్ష్యం చెప్తున్నానంటే నన్ను క్షమించమని అడుగుతున్నానండి. నేను నిజంగా నిజమైన వాక్యం అండి ఇది. నా భర్త అయితే తనతో పనిచేసే వాళ్ళ కోసం కూడా చాలా వేదన చెందుతూ ఉంటాడండి. మేము విడిచిపెట్టేయచ్చండి, మనకేం కాదు, మనం రక్షించబడ్డాము, మనకి మన పిల్లలు రక్షించబడ్డారు, మనకి ఎందుకు వాళ్ళు కూడా మనకి ఎందుకని మనం అనుకోవచ్చండి. కానీ అలా ఉండకూడదండి. మన బంధువుల కోసము, మన చుట్టుపక్కల వాళ్ళ కోసము, ఆత్మల కోసం మనం భారం కలిగి ఉండాలండి. నా భర్త అయితే తనతో పనిచేస్తున్న వాళ్ళ కోసం కూడా చాలా ప్రార్థన చేస్తారండి. అంటే అది దేవుడు ఆలకిస్తున్నాడు అనుకోండి. కానీ నేను ఎందుకంటే ఇది నిజమైన వాక్యం అండి. దీనిలోకి రావడానికి దేవుడు కృప అండి. నిజంగా ఆయన కృప లేకపోతే మనం రక్షించబడలేమండి.
ఇది దేవుడి కృపని నేను నమ్ముచున్నానండి. నిజంగా సంవత్సరం అంతా కాచి కాపాడి దేవుడు ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినందుకు స్తుతులు చెల్లించుకుంటున్నామండి. నిజంగా సంవత్సరం సంవత్సరం మారుతుందండి, కానీ మన స్వభావం కూడా మార్చుకోవాలండి. దేవుడి వాక్యంతో మనం కట్టబడాలండి. ప్రతిదీ మనం దేవుడి వాక్యం అక్కడ వస్తున్నప్పుడు దానికి లోబడి దాన్ని మనం సరి చేసుకోవాలండి. ఒక చిన్న బలహీనత ఉందనుకోండి, దేవుడు ఖచ్చితంగా ఇక్కడ మాట్లాడతాడండి. మా లైఫ్లో మేము చూసామండి. ఒకనొక టైంలో నేను కువైట్కి వెళ్ళిపోవాలని ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితము నేను ఇల్లు కట్టుకోలేదు, మనము ఇబ్బంది పడుతున్నాము, ఇల్లు కట్టుకోలేదు, నేను కువైట్కి వెళ్ళిపోతాను, నాకు పాస్పోర్ట్ చేయిస్తావా చేయించవా అని నా భర్తని చాలా వేధించేసానండి. తనకైతే మనశ్శాంతి ఉంచలేదండి. నేను అవుతే మేము అప్పుడు గోదావరికి వెళ్ళేవాళ్ళమండి. లక్కవరం వారం వారం అక్కడ చర్చికి వెళ్ళినప్పుడు ఆ వారమే మేమిద్దరం కూర్చుని ఉంటే అక్కడ పీటర్ గారు ఆ కువైట్ విషయం కోసం చాలా గంభీరంగా చెప్పారండి. నిజంగా నాకు చాలా బాధ వేసుకొచ్చేసి నా భర్తను పట్టుకుని ఏడ్చేసానండి. నన్ను క్షమించు, నిన్ను బాధ పెట్టినందుకు, నేను ఎప్పుడు ఇంకా ఆ మాట మీద తేను అని నేను ఏడ్చేసానండి. భయంకరంగా ఏడ్చేసానండి. మనకి మన కుటుంబంలో చిన్న సమస్య వచ్చినప్పుడు అండి దేవుడు కంపల్సరీ ఇక్కడ పుల్పీట మీద ఉండి మాట్లాడతాడండి. కానీ నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి ఆ విషయాన్ని. గమ్మునే మనం ఏ పొరపాట్లతో వచ్చినా దేవుడు అక్కడ మాట్లాడతాడు, కానీ దాని నుంచి మనం సరి చేసుకోవాలండి. అప్పుడే దేవుడు మనలోనికి మన హృదయంలోనికి వస్తాడండి. మనం ఒట్టిగా విడిచిపెట్టకూడదండి వాక్యాన్ని. కానీ సహోదరులందరికీ నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఇది నిజమైన వాక్యం అండి. మనకి ఇటువంటి సేవకుడు మనకి ఎక్కడ దొరకరండి. ఎందుకంటే డబ్బు కోసం, దాని ఆస్తిపాస్తుల కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం చేసే వాళ్ళ సేవకులు ఉన్నారు, కానీ నిజమైన వాక్యం కోసం సేవ చేసే వాళ్ళు ఎక్కడా లేరండి. కానీ నిజమైన వాక్యంలో మనం చూస్తున్నామండి. మరి దయచేసి ఈ వాక్యం గ్రహించి అందరూ రక్షించబడాలని మనం చేసుకున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.